మళ్ళీ ఆడ ముందు నువ్వు.
నియోజకవర్గంలో కొత్తకోటలో ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. నిన్న పెద్ద ఎత్తున మీరు కొత్తకోటల చాలా పెద్ద ఎత్తున అక్కడికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, దేవరకద్ర నియోజక ప్రజలు కూడా అక్కడికి రావడం జరిగింది. నిన్న ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆ కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు ఉదయము మీకు తెలుసు, నిన్ననే అడ్డాకుల మండలము ఆ యాత్ర అయిపోయిన తర్వాత రాత్రి మన తిమ్మాయిపల్లె తాండాలోనే మన ఎంపీ అభ్యర్థి, మన ముఖ్య అతిథి చల్లా వంశీచందర్ రెడ్డి గారు, నేను తదితరులందరూ కూడా అక్కడ తాండాలోనే బస చేసి ఈరోజు మార్నింగ్ అక్కడి నుంచే బయలుదేరి మంద్రాపురంలో యాత్రలో పాల్గొని ఆ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇంత లేట్ అయినా, ఇంత ఎండ ఉన్నా మీరందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మిగతా ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం, మనము ఆల్రెడీ ప్రజలందరూ కూడా మన వైపే ఉన్నారు. మనకు మొన్న జరిగిన ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక అరాచక పాలనను, ఒక నిరంకుశ పాలనను అంతమొందించేసి ప్రజాపాలనను ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అలు పెరగకుండా మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. ప్రజలకు నచ్చే పాలన, ప్రజలకు మెచ్చే విధంగా ఈరోజు ప్రజాపాలన మనం అందిస్తూ ఉన్నాం. మన పాలన పట్ల చాలామంది మేధావులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలే కాదు, చాలామంది ఉద్యోగులు, నిరుద్యోగులు, అదేవిధంగా వివిధ వర్గాలలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు మన ముఖ్యమంత్రి గారి పాలన పట్ల, మన పాలన పట్ల. ఈరోజు మనము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం ఆల్రెడీ ఎలక్షన్లలో ఏవైతే గ్యారంటీల గురించి చెప్పినామో ఆ గ్యారంటీ పథకాల గురించి ఆల్రెడీ మీకు తెలుసు. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే మన ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ బస్సులలో ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు, మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినాం. ఆ పథకాన్ని ఇక్కడనే మనం ఈ అడ్డాకుల బస్ స్టాండ్లోనే ఆ రోజు ప్రారంభించిన విషయం ఆ రోజు మీకు అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఎక్కడ వైద్యం అందని నిరుపేద కుటుంబాలకు కార్పొరేట్ వైద్యం అందించే విధంగా 10 లక్షలు ఖర్చు అయినా సరే ప్రభుత్వం భరించే విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చినాం. త్వరలోనే మీకు అందరికీ చాలా మందికి మెసేజ్లు వస్తూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు, అధికారులు మెసేజ్లు పంపిస్తున్నారు. గృహలక్ష్మి పథకం కింద 200 యూనిట్ల ఏదైతే కరెంటు ఉచితంగా ఇస్తామన్నామో దానికి సంబంధించిన పత్రాలు కూడా మీరు పంపించండి అని చెప్పేసి అధికారులు మీకు మెసేజ్ పెట్టి కరెంటు కూడా 200 యూనిట్ల కరెంటు బిలో పావర్టీ లైన్ లో ఉన్న వాళ్ళందరికీ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం. అదొక గ్యారంటీ పథకం. అదే కాకుండా 500 రూపాయల సిలిండర్ కూడా త్వరలోనే మనం ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలు ఎక్కడ పోయినా కూడా మీరు ఇస్తామన్న నమ్మకం మాకుంది, మీరు ఇస్తున్నారు, మీరు ఇస్తారనే నమ్మకం కూడా ఉందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. కానీ మొన్నటి వరకు పందికొక్కుల్లాగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్న డబుల్ బాజీగాళ్ళు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అధికారం పోగొట్టి ప్రజలు బుద్ధి చెప్పినా కూడా బుద్ధి రాకుండా మళ్ళీ ఏవేవో ప్రచారాలు చేస్తా ఉన్నారు. అరే కాంగ్రెస్ వచ్చి ఏమి అప్పాయ ఏమి అప్పాయ 420 హామీలు అని చెప్పేసి 420 గాడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు చూస్తున్నారు నిన్న మొన్న. ఆ 420 గాడు మొత్తం ఏం చేసిండు 10 సంవత్సరాల కాలంగా? వాడు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చిరా? అవేం నెరవేర్చకుండా మనం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ గ్యారెంటీలన్నీ కూడా తూచా తప్పకుండా ప్రజలకు అందిస్తామని చెప్పేసి మనం హామీ ఇచ్చినాము. హామీ ఇచ్చిన విధంగానే అమలు చేయబోతా ఉన్నాం. మిగతా పథకాలు కూడా ఈరోజు రుణమాఫీ విషయంలో కూడా మేము ఎక్కడికి వెనకకు తగ్గట్లే. రుణమాఫీ కూడా త్వరలోనే రాబోయే రోజుల్లో ఆ రుణమాఫీ కూడా చేసి తీరుతామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మేము 100 రోజుల సమయం చెప్పినాం. ఆ 100 రోజులల్లో ఏమేం చేయాలో అది మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. మా ప్రజలు కూడా మా మీద విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నారు, మేము చేస్తామనే నమ్మకం కూడా వాళ్ళకు ఉంది. ఎందుకంటే మేము చేసి చూపిస్తున్నాము. ఈరోజు పరిస్థితులు మీకు తెలుసు. రాష్ట్రాన్ని ఆర్థికంగా అడ్డగోలుగా దోచుకొని 7 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అప్పులు చేసేసి ఎక్కడ కూడా ఎక్కడ వేసినా అంటే ఎక్కడ వేసినా గొంగళి అక్కడనే ఉంది. సో ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. నిన్న మొన్న మనం అన్ని విషయాలు కూడా బయట పెడతా ఉన్నాం. ఈరోజు మీరు మిషన్ భగీరథ విషయం గురించి చూస్తే నిన్ననే మీరు పేపర్లలో చూసింటారు, 7,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారంటే ఒకసారి ఆలోచన చేయండి. ఒక మిషన్ భగీరథనే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి జరిగిందని, విద్యుత్తు సంస్థల కొనుగోలులో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి పెద్ద ఎత్తున విత్ ప్రూఫ్స్ అంటే సాక్ష్యాలతో సహా మనము గత ప్రభుత్వంలో చేసిన మోసాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు బయట పెడతా ఉన్నారు, ప్రజలందరూ చూస్తా ఉన్నారు. అవన్నీ తట్టుకోక, అవన్నీ జీర్ణించుకోలేక, చేసిన తప్పులను ఒప్పుకోక, చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మన మీద నెపం పెట్టి ఈరోజు కృష్ణానది జలాలను బయట వాళ్ళకి అమ్ముకుంటున్నట్టు, బయట వాళ్ళకి ఇస్తున్నట్టు వీళ్ళేదో ప్రచారం చేస్తా ఉన్నారు. నిన్న మనం మీరు చూసి ఉంటారు, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ వాళ్ళకు తెలివి లేదు, అది లేదని అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు తెలివైన ముఖ్యమంత్రివి, 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి 7 లక్షల కోట్లు అప్పులు చేసేసి పడిపోయే ప్రాజెక్టు ఈరోజు చూస్తున్నారు. మేడిగడ్డ ప్రాజెక్టు ఏమైందో, ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితులు ఉన్నది. అది నీ తెలివి. మా గురించి మాట్లాడతాను, మేము తెలివి ఉన్నోళ్ళం కాదా? కాబట్టే జూరాల ప్రాజెక్టు కట్టినాం, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కట్టినాం, కేఎల్ఐ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చినాం, సరళసాగర్ ప్రాజెక్టు కట్టినాం, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినాం. ఎప్పుడు కట్టినాం అవి? 50 ఏళ్ల క్రితం కట్టిన ప్రాజెక్టులు కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అది కాంగ్రెస్ వాళ్ళకున్న తెలివి. నీలాగా కూలిపోయే ప్రాజెక్టులు కానీ తెలివి కాదు మాకి, నీలాగా దోచుకు తినే తెలివి కాదు మాది. తెలివి ఉన్న వాళ్ళం కాబట్టి చాలా తెలివైన పనులు చేసాం. మీలాగా అతి తెలివి ఉండి అడ్డగోలుగా దోచుకునే తెలివి కాదు మాది. ఈరోజు కృష్ణానది జలాల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కృష్ణానది జలాల గురించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు దోచుకపోతుంటే చూసుకుంటా కూర్చొని వాళ్ళతో దోస్తాన్ చేసి వాళ్ళతో కొల్లుడై అడ్డగోలుగా నీళ్లు దోచుకపోతున్న పట్టించుకోవడం. ఈరోజు కృష్ణానది నీళ్లు వాళ్ళు ఏదో తీసుకుపోతున్నారు. కృష్ణానది కోసం ఈయన ఒక ఉద్యమం చేస్తాడట. మళ్ళా చేసిన ఉద్యమాలు చాలు, తిని పండుకున్న చాలు, దోచుకున్న చాలు. ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు. రేపు ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది ఇట్లకెళ్ళి కనపడకుండా పోతుంది. ఇప్పుడు ఈరోజు మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ క్యాండిడేట్ దొరుకుతలేడు నిలవడానికి మహబూబ్నగర్ నుంచి. అంటే ఒకసారి ఆలోచన చేయండి. సో బీఆర్ఎస్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈరోజు బీజేపీ గురించి కూడా మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు బీజేపీ వాళ్ళు 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఒక్కటంటే ఒకటి, బీజేపీ 10 సంవత్సరాలు ఈ రాష్ట్ర దేశంలో అధికారం ఉండి బీజేపీ వాళ్ళు కనీసం తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా చేసిరా? ఇక్కడ దోచుకుంటున్న వాళ్ళకు వత్తాసు పలికింది తప్ప వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. లక్షల కోట్ల అప్పులు చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేసింది కూడా శూన్యం. కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు తెలిసి, అన్ని తెలిసి వాళ్ళకు ఓట్లు పడవనే ఆలోచనతోనే ఈరోజు దేవుణ్ణి ముందుకు తీసుకొచ్చి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం అంతా కూడా గమనించాలి. దేవుడు ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో రాముడు ఉన్నాడు. బీజేపీ వాళ్ళు మళ్ళీ వచ్చారు. రాముడు ఎప్పటి నుంచో ఉన్నాడు. రాముని మనం అందరం కూడా పూజిస్తున్నాము, రేపు కూడా పూజిస్తాము, ఎప్పటికి పూజిస్తాము. రాముడు మనకు దేవుడే. కానీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇప్పుడు దేవుణ్ణి ముందర పెట్టి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు ఖచ్చితంగా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చబోతా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ నెరవేర్చడంలో మనం ముందున్నాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మిగతా గ్యారంటీలు కూడా తప్పకుండా ఇచ్చి తీరుతామని చెప్పేసి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మీకు తెలుసు, చల్లా వంశీచందర్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి చాలా సుపరిచితులు. గతంలో 2019లో కూడా కాంగ్రెస్ పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ముందుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తి డాక్టర్ చల్లా వంశీచందర్ రెడ్డి గారు. ఈరోజు పార్టీ కూడా ఖచ్చితంగా చల్లా వంశీచందర్ రెడ్డి అయితేనే కరెక్ట్ అని చెప్పేసి ఆయనకు నిర్ణయించి ఆయనను ఈరోజు ఈ యాత్ర మొదలు పెట్టమని చెప్పిందే పార్టీ. ఆయన పార్టీ ఆదేశాల ప్రకారమే ఈరోజు ఈ యాత్ర కొనసాగిస్తా ఉన్నాడు. అందరినీ కలుసుకోవాలి, అందరినీ పలకరియాలి, అందరి సమస్యలు తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి రేపు మనము ఏ విధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మనం ఏ విధంగా భాగస్వాములం కావాలనే ఆలోచనతోనే ఈరోజు చల్లా వంశీచందర్ రెడ్డి గారు ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మనం 7 పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలకు మనము ఎమ్మెల్యేలో గెలిచినాము. ఇందులో ఏడిట్ల మన ముఖ్యమంత్రి, మన అందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. కాబట్టి మనం గెలుపు అనేది ఖాయమైపోయింది. కాకపోతే మనము నిర్లక్ష్యం చేయకుండా మన ఏ విధంగా అయితే మన జరిగిన ఎన్నికలలో మీరందరూ కష్టపడి నా గెలుపు కోసం ప్రయత్నం చేసారో అంతకు రెట్టింపు కష్టం చేసి ఈ ఒక్క ఎంపీ గెలిపించుకున్నాం అనుకోండి, మనము రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఏ లోకల్ బాడీ ఎలక్షన్ అయినా కూడా నేను మీకు హామీ ఇస్తున్నా, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలు అన్నీ కూడా భారీ మెజార్టీతో మనమే గెలవబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు అందరు కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా. కాబట్టి మనందరం మన జరిగిన లోక్స్ అంటే అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా అయితే కలిసికట్టుగా పనిచేసినామో రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మనందరం కలిసికట్టుగా పనిచేసి వంశీచందనను గెలిపించడంలో మనము ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గం కీలక పాత్ర పోషించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఏమనగా ఈ న్యాయ పోరాట యాత్ర అంటే ప్రజలందరికీ న్యాయం జరగాలని యాత్ర చేపట్టడం జరిగింది. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎంపీ ఎలక్షన్లు కూడా దగ్గర పడుతున్నాయి. అందుకోసానికే మన వంశీధర్ అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించి, ఎందుకంటే అభివృద్ధి జరగాలంటే మనకు ఇక్కడ ఎమ్మెల్యే కావాలి, తర్వాత ఎంపీ కూడా ముఖ్యము. అభివృద్ధి జరగాలంటే మన వంశీధర్ అన్న గారిని అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మన మండల మహిళా సంఘ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మన శకుంతలమ్మ మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
నేడు పాలమూరు న్యాయయాత్రకు విచ్చేసిన మన వంశీచందర్ అన్న గారికి, అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే అయినటువంటి మన జిఎంఆర్ అన్న గారికి మన మండల తరపున మన స్వాగతం పలుకుతూ, ఈరోజు మన ఎంపీ ఎలక్షన్ల గురించి వచ్చేసిన వంశీచందర్ అన్న గారిని మన ఎమ్మెల్యే ఎట్లయితే గెలిపించినామో వంశీచందర్ అన్నను కూడా అదే విధంగా గెలిపించి మన దేవరకద్ర నియోజకవర్గం ఏంటో చూపిద్దామని అందరినీ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
రెడ్డి గారు ఉన్నారు, మన దేవరకద్ర నియోజకవర్గం నుంచి మన జిఎంఆర్ గారు ఉన్నారు. అదేవిధంగా మనకు ఎంపీ కూడా మనకు మంచి నాయకుడు ఉంటే బాగుంటుందని మనం కూడా ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆశిస్తూ అందరినీ మండలంలో ఉన్న మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా భారీ మెజార్టీతో ఈసారి గెలిపించాలని కోరుతున్నాను. లేదంటే రేవంత్ రెడ్డిని ముందోళ్ళని తిట్టినట్టు ముందోళ్ళని తిట్టినట్లు అవన్నీ ఎవరు మనసులో పెట్టుకోవద్దు. ఈసారి మనం కేంద్ర ప్రభుత్వం కూడా వస్తే బాగుంటుంది. సోనియా గాంధీ గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 సిలిండరు, ఉచిత విద్యుత్తు మరియు 2500 కూడా త్వరలోనే అమలు కాబోతున్నాయి. అదేవిధంగా రైతు భరోసా, అన్ని చేయూత పెన్షన్స్ అన్నీ కూడా వస్తాయి. ఎవ్వరు కూడా నిరాశ చెందకూడదు. పక్క పార్టీల వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు చాలా చెప్తారు, మీరు రేవంత్ రెడ్డి వచ్చిండు ఇప్పుడు ఏం చేసే, అప్పుడు ఏం చేసే. రేవంత్ రెడ్డి డైరెక్ట్ చెప్తున్నా, నేను కుర్చీ చూసుకోలేదు, కూర్చుందికే ఇట్లా అంటారు అట్లా అంటారని. అదే అర్థం చేసుకోవాలి మనం కూడా. మనం కూడా పంట వేయంగానే, ఇతను వేయంగానే పంట చేతికి రాదు కదా. ఇతను వేసి 6 నెలలు ఎదురు చూస్తాం, 6 నెలలు అయినాక అమ్ముకోవడానికి కూడా ఎదురు చూస్తాం. అంత ఓపిక మనము పాలమూరు జిల్లా ప్రజలకు ఉంది. ఎందుకంటే మనము